అర్చన అలెక్స్ని ఎటూ వెళ్ళనివ్వకుండా అసలు ఏమి జరుగుతుంది అని అడుగుతూనే ఉంటుంది. అలెక్స్ అర్చనను పట్టించుకోకుండా ఏదో వెతుకుతూ ఉంటాడు. అలెక్స్కి ఒక తాడు దొరుకుతుంది. అది తీసుకుని అతని కాళ్ళు చేతులు కట్టేస్తాడు. మరోవైపు అర్చన ఏమి జరిగింది, అతన్ని ఎందుకు కట్టేస్తున్నావు అని అడుగుతుంది. అందుకు అలెక్స్ నేను రాసిన కథలోలాగా హత్యలు చేసింది వీడే అని అంటాడు. బేస్మెంట్ రూంలో అమ్మాయిని చంపేశాడు అని చెప్పాడు. అప్పుడే అతనికి స్పృహ వస్తుంది. వెంటనే అర్చనని అక్క అక్క అని పిలుస్తూ అతను అబద్ధం చెప్తున్నాడని అంటాడు. నేనొక దొంగను అని, నన్ను కావాలనే ఇరికిస్తున్నాడు అని చెప్తాడు. ఫోన్ వైర్ నేనే తీసనని పోలీసులకు ఫోన్ చేయమని చెప్తాడు. అయితే పోలీసులకు ఫోన్ చేద్దామని అర్చన ఫోన్ తీస్తే అలెక్స్ ఫోన్ వైర్ లాగేసి వద్దని చెప్పాడు. తప్పు చేయకపోతే పోలీసులకు ఫోన్ చేయొచ్చు కదా అని అర్చన అంటే ఈ ఇల్లు నాదే అని అలెక్స్ అంటాడు. అర్చనకి ఎవరిని నమ్మాలో తెలియక కన్ఫ్యూజన్లో పడుతుంది.